హాయ్ అండి అందరికీ, welcome to Jaya kitchen. ఈరోజు కాకరకాయతోటి ఫ్రై చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టపడి తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా కాకరకాయల్ని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి, సన్న సన్నగా. చెక్కు తీయాల్సిన అవసరం లేదు, చేదేం రాదు తీయకపోయినా. సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక బౌల్లో వేసుకొని సాల్ట్ వేసి ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి మూత పెట్టి. అరగంట తర్వాత కాకరకాయలో చేదంతా తగ్గిపోయింది. ఇంక ఇలా బాగా కలుపుకొని ఇంకా వాటర్ని పిండేసుకుంటే చాలా వాటర్ వస్తాయండి. గట్టిగా పిండుకోవాలి, లేకపోతే ఆయిల్ ఎక్కువగా పీల్చేసిద్ది. గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ లోపల ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకుంటే కాగుతూ ఉండిద్ది. ఇంకా పిండుకున్నాక మొత్తము ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఈ కాకరకాయ ముక్కలు వేగే లోపల మనము దీంట్లో కారపొడి రెడీ చేసుకుందామండి. కొబ్బరి కారం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. నా దగ్గర అయితే కొబ్బరి పొడి ఉంది. కొబ్బరి పొడి రెండు టేబుల్ స్పూన్లు, తగినంత కారం, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్టు, నాలుగైదు రెబ్బలు చిన్నులపాయలు వేసుకొని పొడి చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఒక్క సైడే వేగుతాయి, అంత టేస్ట్గా ఉండదు. మధ్యలో పచ్చి పచ్చిగా తగులుతుంటాయి కదండి, అందుకని కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు.
ఇలా చక్కగా కలుపుతుంటే అన్ని వైపులు చక్కగా ఏగిపోతాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి కాకరకాయ కారం, నిల్వ కూడా ఉండిద్ది. ఇంక ఇలా బాగా వేయించుకున్న తర్వాత చూడండి కలర్ ఎంత చక్కగా మారిందో. ఇలా మారిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇంక ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఆయిల్ వేరే దాంట్లో కొంపుకొని మళ్ళీ అదే బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంచుకొని పోపు గింజలు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు పోపు గింజలు వేయించుకోవాలి. ఈ లోపల ఒక ఉల్లిపాయ కట్ చేసుకుందామండి. పెద్ద ఉల్లిపాయ. ఉల్లిపాయ ఎక్కువగా ఉంటే కాకరకాయ కారం టేస్ట్ వచ్చింది. పోపు గింజలు వేగాక కరివేపాకు వేసుకొని కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు, అప్పుడే టేస్ట్గా ఉంటుందండి కారము. ఇంక ఉల్లిపాయలు కలర్ మారాక కాకరకాయ ముక్కలను కూడా వేసి ఒకసారి బాగా కలిదిప్పాలి. మనం కారపొడి చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. ఇంకా బాగా కలిసేదాకా కలిదిప్పి బాగా కలవాలండి ముక్కలకి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి, అర టీ స్పూను. బెల్లం కూడా వేసుకోవాలండి నచ్చితే. ఇంకా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాకరకాయ కారంలో కరివేపాకు కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ వచ్చింది. ఇంక ఇలా అయిపోయే అవి మొత్తం మిక్స్ చేశాక ఇంకా వేరే బౌల్లో సర్వ్ చేసుకోవటమే. ఓకే అండి, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.